జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వేములపూడి గ్రామ ప్రజలకి, సోదరి సోదరులకి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఇంతసేపు మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమి చేస్తారు అనే స్కీమ్స్ గురించి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. మన ప్రభుత్వం రాష్ట్రంలో వస్తే ఏం చేస్తుంది, కేంద్రంలో వస్తుంది ఏం చేస్తుంది అన్నది నేను వివరంగా చెప్తా. మనం ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి, ఆ ముత్యాల నాయుడు గురించి, ఇక్కడ ఒకడున్నాడు, అతను ఏం పేరు, ఉమాశంకర్ గణేష్, అయిపోయింది, గాన్ గాన్ కేసెస్, ఏం డౌట్ లేదు కదా, వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటే మొట్టమొదట్లో భూ చట్టం గురించి చెప్తా, మిగతా మిగతా విషయంలో పోతా. ఈ భూ చట్టం జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఎందుకు తెలుసా? వాళ్ళు అనుకున్నారు ప్రభుత్వ భూములన్నీ తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చారమ్మా. ఇప్పుడు ఎలా భూముల్లో తాకట్టు పెట్టేదానికి మన collector office, M R O office, schools, కాలేజీలు ఎన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చేశాడు. నిన్న ప్రధానమంత్రి కూడా చెప్పాడు. నిన్న ప్రధానమంత్రి అనకాపల్లి అక్కడ ఏం చెప్పాడంటే, ఈ చంద్ర ఈ జగన్మోహన్ రెడ్డికి అప్పులు చేసేది తెలుసు కానీ అభివృద్ధి చేసేది తెలీదు, ఎక్కడో మిస్ అయిపోయింది, మైండ్ బ్లాక్ అయిపోయింది ఇతనికి ఏం చెప్పాడా లేదా? ఇప్పుడు అతని ఆలోచన ఏంటంటే, అతను ఏమి చాలా దూరదృష్టి చేసుకున్నాడు, మామూలు మనిషి కాదు. ఎందుకంటే ఎంతసేపు వాళ్ళ తాత బుద్ధులంతా వచ్చేసినాయి అక్కడ. వాళ్ళ తాత కూడా పులివెందుల్లో మేము చిన్నప్పుడు మాకు తెలుసు, ఈ బస్సుల్లో పోయే వాళ్ళని నైట్ పూట దొంగలు పెట్టి అక్కడ ఆపి వాళ్ళ దగ్గర నగలు దోచుకునేవాళ్ళు. ఆ మాదిరి పైకి వచ్చిన కుటుంబం అది. అటువంటి వాళ్ళకి మరి ఇటు ఆలోచన నాకు ఏమొస్తాయి అంటే, మన భూమి మన భూమి పైన ఆయన ఫోటో ఎందుకమ్మా? నాకు ఎప్పుడో మా ముత్తాత నుంచి, మా తాత నుంచి, మా నాన్న నుంచి నాకు పొలం వస్తే, ఇప్పుడు నా పొలం పైన, నా కాగితాల పైన అతని అతను ఫోటో పెట్టుకుంటే నాకు ఎట్లుంటుంది చెప్పండి? మీకు ఎట్లుంటది? ఆ దుర్మార్గుడు, ఆ రాక్షసుడు సొంత చిన్నాన్ని చంపి రకరకాలుగా ఇన్ని ఇంతమందికి అన్యాయం చేసిన ఫోటో మన ఇంట్లో పెట్టుకోవాలంటే మన భూమి పైన అందుకే దేవుడు అనేవాడు ఉంటాడు. దేవుడు ఇంతకుముందు శిక్ష ఎప్పుడు నరకం పోయినాక వేసేవారంట. అంటే అప్పుడు ఆ కాలంలో కంప్యూటర్లు, ఈ సెల్ ఫోన్లు, ఈ ఆండ్రాయిడ్లు, యాపిల్ లేవు. ఇప్పుడు వాళ్ళు కూడా టెక్నాలజీ మార్చుకున్నారు. అందుకని వాళ్ళకు కూడా ఎంతమంది తెలిసిపోతుంది. రేపు పదమూడో తారీఖు బ్రహ్మాండంగా ఏం డౌట్ లేదు, శిక్ష వేసేస్తారు. మామూలు శిక్ష కాదు, మామూలు శిక్ష కాదు. అంటే ఈ భూ చట్టం కింద ఏమనుకున్నాడంటే, ఇప్పుడు ఇక్కడ ముత్యాల బాబు గారు ఉన్నారు, ఈ ఊర్లో భూములు ఉంటాయి, ఆమె తెలుగుదేశానికి పనిచేస్తుంది, ఆమె భూమి అంట ఆమె అప్లై చేసుకోవాలంట, ఇది భూమి నాది అని. అప్లై చేసుకున్నాక ఏం చేస్తారంటే, ఈ ఉమాశంకర్ గణేష్ ఆ ఎంఆర్ఓ చెప్తాడు, అది అట్లా పెండింగ్ పెట్టు, మళ్ళీ మా పార్టీలో చేరినా చూస్తామని. వాళ్ళ ఆలోచన. లేకుంటే కన్నా ఎంత ఇస్తావో చెప్పు. అట్లా నేను ఉదాహరణకు చెప్తున్నా, అట్లా ప్రతి ఒక్కరిది ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఆ నాయకుడు డబ్బులు కొట్టాలా, ఇదంతా జగన్మోహన్ రెడ్డికి పోవాలని. అది ఏమాత్రం జరగదు. అసలు చట్టం చేస్తే అమలు చేసడానికి ఇంక నాలుగు రోజులు నాలుగు రోజులు మనం బటన్ నొక్కితే డైరెక్ట్ గా బెంగళూరు పోతాడు అతను. ఏడపోతాడు? ఇక్కడ ఉన్నాడు. ఎందుకంటే తెలంగాణలో జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ అలా అలో చేయరు, ఇక్కడ ఆంధ్రాలో ఉండలేరు. ఈ అడిగిన పోవాల్సిందే పారిపోయి. ఎక్కడికి పారిపోయినా కూడా ఈ నాయకులు ప్రజల దగ్గర దోచుకున్న సొమ్మునంతా తెచ్చి మళ్ళీ సంక్షేమానికి అభివృద్ధి ఖర్చు పెడుతుంది. ఎందుకంటే ఆ డబ్బులంతా మంది ఎక్కడికి ఎక్కడికి పారిపోలేరు, అవన్నీ తీసుకుని వస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఇక్కడ కొంతమంది అధికారులు అండా చూసుకొని మన తెలుగుదేశం, జనసేన, జనతా భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైతే ఇబ్బంది పెట్టినారో వాళ్ళ లెక్క తెరుస్తాం. అన్నీ ఉన్నాయి, ఏమాత్రం ఇది కావాల్సిన భయపడాల్సిన అవసరం లేదు. అలాగే నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ ప్రధానమంత్రి గారు నన్ను పంపించింది అనకాపల్లి ఏడు నియోజకవర్గాలు అంటే నర్సీపట్నం, మాడుగుల, చోడవరం, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట ఇవన్నీ కూడా వెనుకబడి ఉన్నాయి. అక్కడ యువత ఎక్కువ ఉంది, అక్కడ పరిశ్రమలు స్థాపించాలా. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఉంటే పరిశ్రమలు రావు, నువ్వు అక్కడ వెళ్ళి కంటెస్ట్ చేయి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్తే, సార్ మీరు నేను అక్కడికి వెళ్తాను, నేను అక్కడ కంటెస్ట్ చేస్తాను, నన్ను అక్కడ ఆదరిస్తారు, ఎందుకంటే నేను కడప జిల్లా నుంచి రెండు సార్లు రాజ్యసభకి ఎన్నికైనా, అక్కడ నేనుండే సామాజిక వర్గం కడప జిల్లాలో ఐదు వందల మంది ఐదు వందల మంది అక్కడ ఆ రెడ్లను ఎదిరించి నాకు సపోర్ట్ చేస్తే ఆ రెడ్లను ఎదిరించి నేను ఇంత వాడినైనా ఇక్కడ ఇంత పెద్ద కుటుంబం ఉంది. అనకాపల్లి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంత పెద్ద కుటుంబం అంటే నాకు కొండంత అండ, మనదంతా ఒక పెద్ద కుటుంబం. కాబట్టి నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసి ఇక్కడ పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఇక్కడ రోడ్లు కానీ, నీటి పారుదల కానీ, తాగునీరు కానీ, వైద్యం కానీ, విద్య కానీ అన్ని డెవలప్ చేసి ముఖ్యంగా ఇక్కడ ఉండే యువతకు ఏ విధంగా ఆదుకోవాలా, వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా పరిశ్రమలు తీసుకొని వచ్చేస్తాను. మీరు ఈ నాలుగు రోజులు కష్టపడండి, నేను చూసుకుంటాను అభివృద్ధి ఏంటనేది. మళ్ళీ మళ్ళీ ఎవరన్నా పోటీ రావాలని ఆలోచనలో పడాలా, ఆ విధంగా డెవలప్ చేస్తాను. ఇంకొకటి చెప్తున్నా, రేపు ఎలక్షన్లు అయిపోయినాక ఈరోజు బొత్స ఏదో మాట్లాడాడు, అసలు భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, అది బంగాళాఖాతంలో పోతుందని. బంగాళాఖాతంలో పోయేది వైఎస్ఆర్ జగన్ పార్టీ వాళ్ళ బ్యాండ్ గ్రూపు, అవునా కదా? నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. రేపు జూన్ నాలుగో తారీఖు తర్వాత ఇదే బొత్స అయ్యన్న పాత్రుడి దగ్గరకు వస్తాడు. నేను టీడీపీలో చేరాలా, బీజేపీలో చేరాలా, జనసేనలో చేరాలా, ఏమీ లేదంటే ఇప్పుడు కొత్తగా శర్మిలం వచ్చింది కదా అక్కడికి పోవాలా అని మొట్టమొదటిగా తెలుగుదేశం అవకాశం ఇస్తారా, బీజేపీ అవకాశం ఇస్తారా? ఆ పార్టీ ఉండదు ఇంకా. ఎందుకంటే అధికారం వచ్చిన తర్వాత కొంతమంది బీజేపీకి వస్తారు, కొంతమంది అటు పోతారు ఇటు పోతారు. అప్పుడు కూడా మేము ముగ్గురం మూడు పార్టీలు నిర్ణయించుకొని ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డ వాళ్ళు, ఎవరు తీసుకోకూడదు, ఎవరిని తీసుకోవాలనే ఆలోచన చేస్తాం. కానీ బొత్స గుర్తు పెట్టుకో, నువ్వు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిని విమర్శించేంత వాడే నువ్వు, నీకు అంత శక్తి ఉందా? నేను ఒకటే చెప్తున్నా, BotsaSatyanarayana గారు, మీరు ప్రెస్ మీటు మీ జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకొని పెట్టావా, లేదంటే నువ్వే పెట్టావా? దీని జగ ధైర్యం ఉంటే నేను చెప్తున్నా, ఈ బొత్స ఏదైతే విమర్శించినాడో అది జగన్మోహన్ రెడ్డిని ఎక్కడైనా ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఎండార్స్ చేయమని అవును బొత్స చెప్పింది వాస్తవమని ఒక్క మాట జగన్మోహన్ రెడ్డిని చెప్పని ధైర్యం ఉంటే.
చెప్తాడా? చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి? మరి ఎందుకు మా BotsaSatyanarayana అంతంత తహతహలాడుతున్నావు? నువ్వు రేపు రేపు మొట్టమొదటిగా నష్టపోయేది ఏ ఏంటి? నువ్వే. నువ్వు నేను చెప్తున్నా చూడు, నువ్వు భారతీయ జనతా పార్టీ నాకు చెప్పండి అని అయ్యన్న పాత్రుడు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటావా లేదా అని చెప్పేసి ఇక్కడి నుంచి అడుగుతున్నా. అలాగే ఇక్కడ ఎంతసేపు మనం మాట్లాడుకున్నాం, ముత్యాల బాబు గారి గురించి కూడా మాట్లాడుకోవాలా. నేను అయ్యన్న పాత్రుడు గారితో అనుకున్నాం, ఈ ప్రాంతంలో రేపు అధికారంలోకి వచ్చినాక ఆమెకు కూడా ఇక్కడ కావాల్సిన పనులు ఏమన్నా కానీ ఆమెకు కూడా పార్టీలో సముచిత సముచితమైన స్థానం ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వారికి గౌరవప్రదంగా పార్టీలో ఉంటుందని చెప్పేసి, పార్టీ అండ వారిపైన ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇంతసేపు చెప్పారు కదా ఉచిత ప్రయాణం అని, ఇంకొక విషయం చెప్పాలి. నేను ఇక్కడికి వచ్చే ముందు ప్రధానమంత్రి పిలిచి నిన్ను అనకాపల్లి పంపిస్తున్నా, అక్కడ ఎవరెవరైతే అయోధ్య రామ మందిరం చూడాలనుకున్నారో ముఖ్యంగా మహిళలకి ఈ వేముల వేములపూడి నుంచి ఎంతమంది వస్తే మొట్టమొదటిగా మహిళలకు అవకాశం, వారందరినీ కూడా అయోధ్య రామ మందిరం దర్శనం చేయిస్తామని చెప్పేసి మీకు ఇక్కడ నుంచి తునికి కానీ అనకాపల్లికి కానీ ఉచిత బస్సు ప్రయాణమే కదా. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాలుగో తారీఖు నుంచి ఇక్కడ నుంచి తుని తుని కానీ అనకాపల్లి కానీ ఏది దగ్గర అయితే అక్కడ ట్రైన్ పెడతాను, నేరుగా నేను మీతో ట్రైన్లో వచ్చి దర్శనం చేయించి మళ్ళీ ఇక్కడ వేమలపూడికి తీసుకొని వచ్చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇది ప్రధానమంత్రి గారు నాకు చెప్తే ఆయన తరపున నేను మీకు తెలియజేస్తున్నా. అందరూ వెళ్దామా అయోధ్య రామ మందిరానికి? ఓకేనా? మరి నాకు కూడా ఇంకా కొన్ని మీటింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మనం అంతా విజయోత్సవ సభ చేసుకున్నప్పుడు చాలా విషయాలు ఇక్కడ మాట్లాడుకుందాం వేమలపూడికి వచ్చి. కాబట్టి ఈ నాలుగు రోజులు మీకు మొట్టమొదటి ఓటు బూత్ లేకపోతేనే పార్లమెంట్ ఓటు ఇస్తారు. వైట్ కలర్ బ్యాలెట్, ఆ బాక్స్ బాక్స్ శాంపుల్ బాక్స్ ఉందా మన దగ్గర? ఆ శాంపుల్ బాక్స్ లో మూడో నెంబర్ లో కమలం పువ్వు ఉంటుంది. కమలం పువ్వుకు ఆ ఓటేసి పక్కనే ఇంకో బాక్స్ ఉంటుంది, అక్కడ మన అయ్యన్న పాత్రుడు గారికి సైకిల్ గుర్తు పైన ఓటు వేయాల.
మీకు ఈ నాలుగు రోజులు మీ గ్రామాల్లో మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అందరికీ చెప్పి మీకు కనపడాల్సిందంతా ఒక కంటిలో కమలం, ఇంకో కంటిలో సైకిల్ తప్పితే వేరే ఏమీ కనపడద్దు. పదమూడో తారీఖు వరకు మిగతా విషయాలన్నీ ఇక్కడ ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, ఏ విధంగా మనం డెవలప్మెంట్ చేసుకోవాలనేది అయ్యన్న పాత్రుడికి మాకు వదిలేండి. మేము ఇప్పుడు ఇప్పుడే అనుకుంటున్నాను కారులో, అన్నా నువ్వు ఏ ఏ మంత్రి పదవి చేయలేదు చెప్పు, ఏ మంత్రి పదవి రాసుకునేది నువ్వే కదా అని చెప్పేసి. అలాగే నాకు కూడా ఇక్కడి నుంచి అవకాశం వచ్చి నిన్న ప్రధానమంత్రి చెప్పాడు, చంద్రబాబు నాయుడు చెప్పాడు, పవన్ కళ్యాణ్ చెప్పాడు, సీఎం రమేష్ ని గెలిపించండి, ఢిల్లీలో ఏం పని కావాలన్నా చేసుకొని వచ్చే అనుభవం ఉందని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ ముత్యాల నాయుడు ఉన్నాడు, ఏమన్నా చేసుకోగలుగుతాడా? అదే అయ్యన్న గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్ చేశారు. ఈయన డిప్యూటీ సీఎం అంట. ఆ డిప్యూటీ సీఎం పంచాయతీ నిధులు వాళ్ళ మాడుగుల మండలంలో కూడా, దేవరాపల్లి మండలంలో కూడా పంచాయతీ నిధులు ఇచ్చిన దౌర్భాగ్యుడు ఎంపీ అయిపోయి మన ప్రాంతానికి మేలు చేస్తారంటే అయిపోయి ఆ సినిమా క్లోజ్, దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతున్నా, మన ప్రభుత్వం వస్తుంది, మీరందరూ కూడా ఈ నాలుగు రోజులు కష్టపడి పనిచేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.